చె అదేదే ఆ రోజు పట్టు పావుకు లేవు అబ్బా తోకసరిగా లేదు ఈ చదువుది ఆ చదువుతుంది పొడక కొంటానికి ఈ కపాలగాడి కూతురు అనిపించిన మల్ల అయ్యా వచ్చినావా వచ్చిన బిడ్డ నీ లగ్గానికి పైసలు కూడా తెచ్చిన మళ్ళా పొద్దుకొక పెళ్ళంటొద్దు జైల్లోకి వెళ్తాం ఇక వెళ్ళను నేను గొప్ప ఉడికిచ్చి లగ్గం చేసేదాకా నేను వెళ్ళను నీ మీద ఒట్టు మళ్ళా తీసుకోండి సంతాపం సంతాపం పాపం పాపం అవినీతికి శిక్ష నీతికి రక్ష దేవుడిలా తీర్చుకున్నాడు పాపం కక్ష ఇది అదే అంటే ఏమిటండి పక్షివాతం పక్షులను పెట్టిన బాధలకు ఫలితం నువ్వు పెద్ద డాక్టర్ అయినట్టు పెట్టు పక్షవాతానికి ఏదో పావురాలు ఎత్తు ఇదిగో ఇదిగోరమా కాకులు చంపి కాళ్ళు ఎదురు పోగొట్టుకున్నాను ఇక పావురాయలు కూడా ఎక్కడ ఎంత గొప్ప ఇదిగో ఈ జబ్బుకి పచ్చం చాలా ముఖ్యం రోజుకొక లోటాడు గంజి తప్పింకేమీ ఇవ్వడానికి నీళ్ళే అది ఉప్పు లేకున్నాను నీకు చెప్పులు కూడా ఎందుకయ్యా మళ్ళీ లేచి నేను నడుస్తావా ఇది చాలా ప్రమాదకరమైన జబ్బు వెంటనే మనం ఎక్కడి నుంచి వెళ్ళిపోవడం మంచిది అదేంటండి ఈ మనిషిని వదిలేసి అప్పుడే వెళ్ళిపోతారా అలా కాదయా ప్రాణాలతో పని ఇదిగో చూడండి ఎవరు కూడా ఇతన్ని ఈ మంచాన్ని లోపలికి తీసుకెళ్ళొద్దు ఇక్కడే ఉంచండి ఇతని కోసం ప్రత్యేకంగా ఒక కంచం గ్లాసు పెట్టండి ఏది పోసినా అరగజం దూరం నుంచి పోయాలి అరి ఎవరో దగ్గరికి వెళ్ళకూడదు ప్రాణాలతో పని వస్తాను కాసలయ్యా నువ్వు నాతో పోటీ చేద్దాం అనుకున్నావు కానీ భగవంతుడు ఇలా చేశాడు నేను ఏకగ్రీవంగా గెలుస్తాను నీ శిలా విగ్రహం ఊరి నడిబొడ్డున వేయిస్తాను నువ్వు పోయాక అధ్యక్ష ఇప్పుడైనా చందా ఇస్తాడేమో పదరా చందా అడిగితే వెంటనే పద పదరా నేను ఇంకా చాలా కాలం పట్టకాలనుకుంటున్నాను బాబా ఆయన వద్దుగా నాడు ధర్మరాజు లాంటి ధర్మారావు గారు మనకి ప్రెసిడెంట్ గా ఉన్నారు గనక మన పంచాయతీలు ఏ పొరు పెచ్చులు లేకుండా నడుపుకు రాగలిగారు ఈసారి మీరు ఈ బాధ్యత వహించక తప్పదు రు బాబు ఈ పదవులన్నా రాజకీయాలన్నా నాకు గెట్టవు కానీ గ్రామక్షేమం కోసం మీరు ఎన్నికల్లో నిలబడకాలి ఏం తెలుసు మీకు రాజకీయం మంచి రవి బాబు గాంధీ గారు మొహం చూసి మొట్టమొదట నీ ఇంటికి వచ్చి నీ కాళ్ళ మీద పూలేసి మరీ అడిగాను నన్ను సపోర్ట్ చేయమని గొప్ప ఛాన్స్ వచ్చింది ఇవాళ నాకు దేవుళ్ళు లాంటి ధర్మారావు బాబు గారు పోయారు నాతో పోటీ చేయాలనుకున్న కాసులే మన సానబడ్డాడు ఆ జాతను నువ్వు అడ్డం తప్పుకుంటే నేను ఏకగ్రీవంగా ఎన్నికవుతాను మన ఊరికి గవర్నమెంట్ బహుమతి ఇస్తుంది కొన్ని వేల రూపాయలు వస్తాయి అని చేత నువ్వు సపోర్ట్ చేయి ఈ ఒక్కసారికి మళ్ళీ నా ఛాన్స్ నాకు జన్మలో రాదు నేనేం కావాలని కోరుకోవట్లేదు చందారావు గారు ఈ ప్రజలే బలవంతం చేస్తున్నారు ప్రజలకేటా వాళ్ళకి ఏకగ్రీవంగా ఎలక్షన్ జరిగితే వాళ్ళకేం ఒరగదు అని చేత మనలో మనకు పోటీ పెట్టేసి ఉభయల దగ్గర తినేసి మన ఎదమలు చేసేస్తారు అది ప్రజలకు కావాల్సింది అని చేత వాళ్ళ గొడవ నీకు వద్దు నీకేదయా కుర్రొడవి నీకు బోల్డ్ భవిష్యత్తు ఉంది ఏదో ప్రెసిడెంట్ డిగ్రీ ఏంటి ఎమ్మెల్యే అవుతావు ఆ తర్వాత మంత్రి కూడా అవుతావు నా సపోర్ట్ నీకు ఉంటుంది కదా పెద్దోడిని నా టైం అయిపోయింది ఈ ఛాన్స్ నాకు మళ్ళీ రాదు నాకు ఇచ్చేయి పైగా ఇదే వ్యవసాయమా నువ్వు జల్లేసే ఇత్తనాలకి పంట పండేసి ఇంటికి వచ్చేయడానికి రాజకీయం అంటే పెట్రోల్ కాదు నీళ్లతో నిప్పి వెలిగించాలి కాళ్ళు పట్టుకుని తలకాయలు నరికేయాలి కడుపులో కత్తులు పెట్టుకుని ఆప్యాయంగా కౌగులించేసుకోవాలి కాలువ మీద ఒంతురి కట్టడం కాదు ముందు ఒత్తిరి కట్టించి తర్వాత కాలువ తవ్వించాలి ఇంత గొడవ ఉంది రాజకీయం అంటే ఆయన మాట మమ్మల్ని అన్యాయం చేయకు బాబు సరే మీ ఇష్టం ప్రజల మాట నేను కాదనిలేను చందారావు గారు మాటలతో లాభం లేదు అమ్మాయి మా కాపాలి గారు లోపల ఉన్నాడా ఉన్నాడా మీ నానా నేను ఫ్రెండ్స్ అబ్బాయి నువ్వు ఇక్కడ ఉండు నేను మాట్లాడొద్దాం Sen burada ne yapıyorsun? Sen burada ne yapıyorsun? Sen ne yapıyorsun? Sen burada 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 ne yapıyorsun? Sen ne Sen burada ne లేదు బేదరవ్ మా ఊరు పంచాయతీ బోర్డు ప్రెసిడెంట్ ను కూడా కాలేదు నువ్వు జైలు నుంచి విడుదలయ్యావని తెలిసింది కొండంత ధైర్యం వచ్చింది నువ్వు నాకు ఉపకారం చేయాలి బేదరవ్ నేనేం చేయగలను బిడ్డ పీకలు తీయగలను కానీ పదవులు పీకలికి పదవులకి కర్రకి జెండాకి ఉన్నంత సంబంధం ఉంది నాకు సాయం చేస్తాను మాటి ఆ తర్వాత చెప్పు ఈ మందులోకి ఒక శాప ముంచి పెడతా పెట్టి వంగు నీ వీటి మీద పెంచి పెడతా అమ్మ నీ అమ్మ